Hi friends, welcome to Yogambika Handlooms. ఈ వీడియోలో మనం చూసే శారీస్ వెరీ స్మాల్ డ్యామేజెస్ అండి. ఎన్నో శారీస్ మనం ప్యాక్ చేస్తూ ఉంటాము. చెక్ చేసి కంపల్సరీగా చెక్ చేసి ప్యాక్ చేస్తామండి. చేసేటప్పుడు డ్యామేజ్ వచ్చిన శారీస్ని ప్యాక్ చేయకుండా ఆపేస్తాము. అలా ఆపిన శారీస్ కొన్ని అయిన తర్వాత ఇలా వీడియో చేస్తామండి. Saree cost 450 free shipping, damage sarees అండి. అది కూడా స్మాల్ డ్యామేజ్ ఉంటుంది. అన్నీ కూడా ప్యూర్ కాటన్ అండి. టోటల్గా వీడియోలో ఇవన్నీ విత్ బ్లౌజ్ శారీస్ అండి. బ్లౌజ్ అనేది ఉంటుంది ఖచ్చితంగా లోపల. Small damage with blouse sarees. Saree cost 450 free shipping అండి. ఈ శారీ ఏమో బ్రష్ పెయింట్ అండి, చాలా నైస్ బ్రష్ పెయింట్ మోడల్ అండి. 450 ఫ్రీ షిప్పింగ్, ప్యూర్ కాటన్ అండి. 100% ప్యూర్ కాటన్ ఉంటుంది. స్మాల్ డ్యామేజ్ ఉండడం వలన 450 ఫ్రీ షిప్పింగ్. ఇవి 550 రేంజ్ శారీస్ అండి. కలర్ కాంబినేషన్ అన్నిటికీ బ్లౌజ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. అన్నీ విత్ బ్లౌజ్ శారీస్. బ్లౌజ్ లోపల ఫోల్డ్ అయి ఉందండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ బ్రష్ పెయింట్లో సీ గ్రీన్ కలర్. ఈ శారీ కూడా సీ గ్రీన్ కలర్ అండి. సీ గ్రీన్కి మస్టర్డ్ ఎల్లో. అలానే మీరు స్క్రీన్ షాట్ పెట్టేటప్పుడు ప్రైస్ అనేది క్లియర్గా ఉండేలా పెట్టండి. Maroon with ash grey. ఈ శారీ బాతిక్ స్టైల్ డిజైన్. శారీ ఏమో బాతిక్ విత్ షిబోరి. 450 అండి. డ్యామేజ్ కారణంగా చాలా లీస్ట్ ప్రైస్. బ్లూలో లైట్ బ్లూ బ్రష్ పెయింట్. ఈ శారీ ఏమో పీచ్ కలర్ అండి, batik style design. Saree cost 450 free shipping అండి. Grey with pink, orange with grey. Saree white colour అండి. ఈ శారీ ఏమో ఇలా. Saree cost 450 free shipping అండి. ఈ శారీస్ అండి, ఇవి కూడా మనకి స్మాల్ డ్యామేజ్ డి అని పెట్టామండి. డ్యామేజ్ శారీస్ స్మాల్ డ్యామేజ్ ఉండడం వలన ఈ కాస్ట్ అండి. ఇది బ్రష్ పెయింట్. ఈ శారీ కోటా ఫ్యాబ్రిక్ అండి. కోటాలో బాతిక్ స్టైల్ డిజైన్. ఈ శారీనేమో డబల్ డై అండి. మంచి మంచి శారీస్ ఈ మోడల్లో 650 రేంజ్ ఉన్నాయి, 700 రేంజ్ 2 టైప్స్ ఉన్నాయండి. ఏ శారీ అయినా కానీ స్మాల్ డ్యామేజ్ ఉండడం వల్ల 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదొక కలర్, లైట్ ఫ్యాన్సీ కలర్. ఈ శారీ క్రాస్ డిజైన్ అండి. 2 షేడ్స్ తోటి crochet lines cross. Crochet lines క్రాస్లో ఇదొక కలర్ అండి, రెడ్ అండ్ ఎల్లో.
All over Kalamkari style design, pure cotton అండి, విత్ బ్లౌజ్. ఇవైతే 700 రేంజ్ అండి. జైపూర్లో చాలా నైస్గా ఉన్నాయి. ఈ శారీ కోటా ఫ్యాబ్రిక్ అండి, బ్లౌజ్ కూడా ఉంది, double dye border, 700 range అండి శారీ. స్మాల్ డ్యామేజ్ ఉండడం వలన బ్లౌజ్ కూడా ఉందండి ఇలా. ఇది పల్లవి అండి, పల్లవి కాటన్లో చాలా heavy quality, white and sea green అండి. ఇది ఈ colour sea green colour, బ్లూలా కనిపిస్తుంది వీడియోకి, సీ గ్రీన్ కలర్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఒక model all over buta weaving, black and pink sari ఒక కలర్ అండి. ఇందులో 650 ఉన్నాయి, 700 టూ టైప్స్ ఉన్నాయండి. స్మాల్ డ్యామేజ్ ఉండడం వల్ల ఏ శారీ అయినా కానీ 550 ఫ్రీ షిప్పింగ్. స్మాల్ డ్యామేజ్ అయితే ఉంటుందండి. టెంపుల్ డిజైన్. ఇవి ఒక మోడల్ అండి, fancy colour, green and lemon yellow, hand block prints, dark mehndi green colour అండి. కలర్ చాలా నైస్గా ఉంది. ఈ శారీ ఒక colour combination, Pochampally style design. ఈ శారీనేమో కోటా ఫ్యాబ్రిక్ అండి, స్మాల్ డ్యామేజ్ ఉంటుంది, 550 ఫ్రీ షిప్పింగ్, ప్యూర్ కాటన్ అండి. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్లో ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్, ఒక మోడల్ అండి. కోటానండి, broad checks Kota, mehndi green with purple. Small damage ఉండడం వల్ల 700 రేంజ్ శారీస్ అండి ఇవన్నీ. ఈ శారీ అయితే కోటానండి, సారీ మామూలు అదండి, 700లో డబల్ డై బోర్డర్ శారీ. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ కూడా డబల్ డై బ్రాడ్ కోటానండి. Sari Kalamkari hand block prints, మిడిల్లో సెల్ఫ్ కలర్ షిబోరి డిజైన్ వస్తుంది, కలంకారీ హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్. ఈ శారీ ఒక మోడల్ అండి, హ్యాండ్ బ్రష్ పెయింట్, అన్నీ ప్యూర్ కాటన్. ఇది పల్లవి లైన్స్ వచ్చిన కాటన్ అండి. చక్కగా బ్లౌజ్ కూడా ఉంటుంది ఇలా. స్మాల్ డ్యామేజ్ ఉండడం వల్ల మనం డిస్పాచ్ చేయకుండా ఆపేస్తాము. అలాంటి శారీస్ అన్నీ కొన్ని శారీస్ అయిన తర్వాత ఇలా వీడియో చేస్తామండి. చాలా లీస్ట్ ప్రైజు, 700 రేంజ్ ఉన్నాయి, 650 రేంజ్, టూ టైప్స్ ఉన్నాయండి ఇవి. ఈ కాస్ట్లో ఏ శారీ అయినా కానీ 550 ఫ్రీ షిప్పింగ్.
ఇది ఒక కలర్ అండి, brush paint sea green. White ప్రింట్స్లో ఇవి ఒక మోడల్ అండి. గోపి ప్రింట్స్ టైప్ వస్తాయి. వైట్ ప్రింట్ గ్రేలో అదొక డిజైన్, ఇదొక డిజైన్. ఈ శారీ అయితే డ్యామేజ్ ఏం కాదండి, లైట్గా ఇలా లైన్ లాగా వచ్చింది వేరే కలర్తో కొంచెం అంతే మిస్ప్రింట్. నేవీ బ్లూ, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి శారీస్ అయితే. మెహందీ గ్రీన్ కలర్లో వైట్ ప్రింట్స్లో ఇది ఒక డిజైన్ అండి. సాఫ్ట్ కాటన్ అండి ఇది. Yellow and lemon, yellow and Lux green. ఈ శారీ కూడా మనకి కలర్ చాలా నైస్గా ఉందండి. సీ గ్రీన్ కలర్, వీడియోలో బ్లూగా కనిపిస్తుంటుంది కానీ ఈ షేడు సీ గ్రీన్ కలర్ అండి. ఇది బ్లౌజ్ కనిపిస్తుంది. బార్డర్స్ ఎలా ఉంటాయి శారీకి, బ్లౌజ్ ఇలా ఇలా ఉంటుంది. డబల్ డై బార్డర్స్లో వైట్ కలర్ అండి, ఎల్లో విత్ రెడ్. ఇది ఒక colour combination, Rama green colour, navy blue colour అండి. వైట్ బ్రష్ పెయింట్ వస్తుంది, క్రోషియా లైన్స్ వస్తాయండి. Navy blue colour, broad Kota checks అండి. లైట్ కాపర్ సల్ఫేట్ బ్లూకి నేవీ బ్లూ బార్డర్. సేమ్ కలర్లో గ్రీన్, గ్రీన్ విత్ మెరూన్ colour. ఇవేమో పట్టు లైన్స్ అండి, చెక్స్ టైప్లో వీవింగ్ వస్తాయి. శారీ ఓవరాల్గా ఇలా షిబోరి డిజైన్ వస్తుంది. రస్ట్కి మెహందీ గ్రీన్ కలర్లో బార్డర్స్, మిడిల్లో షిబోరి కూడా మెహందీ గ్రీన్ కలర్లో ఉంటుంది. Blouse contrast. Same మోడల్లో ఇది ఒక colour combination, pink with dark green అండి, ఆలివ్ గ్రీన్. ఈ శారీ ఏమో కోటా ఫ్యాబ్రిక్ అండి, బ్రష్ పెయింట్ వస్తుంది బోర్డర్లో. ఈ శారీ ఒక మోడల్ అండి. ఇవన్నీ 700 రేంజ్ శారీస్ అండి. స్మాల్ డ్యామేజ్ ఉండడం వలన 550 ఫ్రీ షిప్పింగ్. ఈ పట్టు చెక్స్ ప్యాటర్న్లో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. కలర్స్ చాలా నైస్గా ఉన్నాయి. ఇదేమో డబల్ డై బ్లూ షేడ్ అండి. ఈ సారీ నార్మల్ కాటన్లో బాతిక్ స్టైల్ డిజైన్ అండి. సేమ్ అందులోనే మల్మల్ కాటన్లో బాతిక్ స్టైల్ డిజైన్, సేమ్ కలరేనండి. ఈ ఫ్యాబ్రిక్ మల్మల్.
ఇదొక కలర్ కాంబినేషన్, టెంపుల్ డై. ఈ శారీ ఏమో క్రోషియా లైన్స్ అండి, రెడ్ విత్ లెమన్ గ్రీన్. పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది. ఇదొక కలర్ అండి, చాలా నైస్గా ఉంది. ఇది ఓన్లీ మిస్ ప్రింట్ అండి. ఈ కలర్ కొంచెం అంటింది అంతే. అంటే కంప్లీట్గా డ్రై అవ్వకముందు కదిలించడం వల్ల ఈ కలర్ కొంచెం అంటిందండి. డైయింగ్లోనే అది ప్రాబ్లం. ఇప్పుడైతే పోయేది ఉండదు, అది తడిగా ఉన్నప్పుడు అలా జరిగింది. ఎల్లో కలర్. ఇదేమో బ్రష్ పెయింట్ అండి. బ్రష్ పెయింట్లో పింక్లో లైట్ అండ్ డార్క్ పింక్, మల్మల్లో కంచి బోర్డర్ అండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది చక్కగా గ్రీన్ కలర్. సాఫ్ట్ మలై కాటన్లో కంచి బోర్డర్. ప్యూర్ పల్లవిలో ఎల్లో అండ్ రెడ్ అండి. ఈ ఎల్లో కలర్ ఏదైతే ఉందో అదే కలర్ డిజైన్ వస్తుందండి. చాలా నైస్గా ఉంటుంది. పళ్ళు కూడా చక్కగా కాంట్రాస్ట్లో డిజైనర్ పళ్ళు. రెడ్ విత్ గ్రీన్ కలర్ అండి. చిన్న చిన్న బుటాస్ అండి. Orange with purple colour combination. Middle part అంతా స్మాల్ బుట్ట ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. పింక్, క్రోషియా లైన్స్లో పింక్. ఈ శారీ 3D die అండి. 3 షేడ్స్ తోటి డై అవుతుంది. ఒక్కొక్క కలర్లో ఒక్కొక్క డిజైన్ అనేది డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది. ఇవన్నీ కూడా స్మాల్ డ్యామేజ్ ఉండడం వలన 700 రేంజ్ ఉన్నాయి, 650 రేంజ్, 2 టైప్స్ ఉన్నాయండి. స్మాల్ డ్యామేజ్ ఉండడం వలన 550 ఫ్రీ షిప్పింగ్. ఈ శారీస్ 750 రేంజ్ అండి. ఇక్కడ స్మాల్గా కట్ అయింది అంతేను. శారీ కొంచెం ఎడ్జ్న స్మాల్గా కట్ అయింది డైయింగ్లో, అంతే, ఇంకా ప్రాబ్లం ఏం లేదండి. శారీ 750 రేంజ్ కోటానండి. ఇది ఒక కలర్ కోటాలో, కోట కదండి పల్లవిలో కొంచెం మిస్ ప్రింట్ ఉంది అంతేను. ఈ కలరు కంప్లీట్గా డ్రై అవ్వకముందు కదిలించడం వలన ఇట్లా జరిగిందండి. 600 ఫ్రీ షిప్పింగ్. పల్లవి కాటన్ అండి. 700 రేంజ్ మోడల్ ఇటీవల పెట్టాము ఈ శారీస్. స్మాల్ డ్యామేజ్ ఉండడం వల్ల కస్టమర్కి ఇవన్నీ కూడా ఆల్రెడీ బుక్ అయిపోయాయండి. కానీ ప్యాక్ చేసేటప్పుడు మనం చెక్ చేస్తాం కాబట్టి చెక్ చేసేటప్పుడు స్మాల్ డ్యామేజ్ ఉండడం వలన కస్టమర్కి మనీ రిటర్న్ చేయడం జరిగింది. బ్లౌజ్ కూడా చక్కగా ఇలా డిజైన్ వచ్చిన బ్లౌజ్ అండి.
ఇవి గోపి ప్రింట్స్ అండి, 750 రేంజ్. ఇవి గోపి ప్రింట్స్ కోటానండి, కోటా ఫ్యాబ్రిక్, జైపూర్ అండి. ఈ శారీ కూడా కోటా ఫ్యాబ్రిక్ అండి, మంచి పర్పుల్ కలర్. బ్లౌజ్ కూడా చక్కగా డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి మనకి, ఇలా బ్లౌజ్ ఇది. ఈ శారీ కూడా మనకి కోటాలో డై మోడల్ అండి, సింగిల్ సైడ్ డై అవుతుంది. బోర్డర్ కలరే మిడిల్లో షిబోరి వస్తుంది. బ్లౌజ్ ఇలా ఎల్లో కలర్లో కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది కోటానండి, సింగిల్ సైడ్ బోర్డర్. ఇది ఒక మోడల్ అండి, చాలా నైస్గా ఉంటుంది, మంచి హెవీ క్వాలిటీ. కోటాలో all over design batik style prints. అన్ని శారీస్కి బ్లౌజ్ ఖచ్చితంగా ఉంటుందండి. Pure cotton with blouse sarees. ఇది సాఫ్ట్ మలై కాటన్ అండి. స్మాల్ డ్యామేజ్ ఉండడం వల్ల చాలా లీస్ట్ ప్రైస్ 600 అండి. ఇది అయితే సేమ్ అట్లా డై మోడల్లో ఇది ఒక కలర్ అండి. బ్లౌజ్ కూడా చక్కగా ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. రెండు వైపులా బార్డర్స్ ఇలా ఉంటాయి. ప్యూర్ కాటన్లో షిబోరి అండి, సీ గ్రీన్ కలర్. ఈ శారీ ఏమో పల్లవి కాటన్ వస్తుందండి. ఇది కూడా కొంచెం ఇట్లా లైట్ అండ్ డార్క్ వచ్చిందండి షేడ్, అంతే. డ్యామేజ్ ఏమో లైట్ చిన్న హోల్ ఉంటుంది అంతే. ఈ శారీ కోటా ఫ్యాబ్రిక్ అండి, సింగిల్ సైడ్ బార్డర్, కోటాలో single side border. 700 range sarees అండి కోటాలో, 600 ఫ్రీ షిప్పింగ్. ఈ శారీ కూడా సింగిల్ సైడ్ బార్డర్. ఇప్పుడు మనం చూసే శారీస్ 800 రేంజ్ అండి. 750, 800 టూ టైప్స్ ఉన్నాయి. ఇది పల్లవీనండి, ప్యూర్ పల్లవిలో 850 రేంజ్ అండి ఈ శారీ. స్మాల్ డ్యామేజ్ ఉండడం వల్ల 650 ఫ్రీ షిప్పింగ్. ఇవేమో గోపి ప్రింట్స్లో బాతిక్ మల్టీ షేడెడ్, అంటే మనకి సింగిల్ కలర్ కాకుండా టూ షేడ్స్ తోటి ఇలా ఎడ్జ్ బార్డర్ తోటి ఎక్కడో స్మాల్ డ్యామేజ్ ఉంటుందండి విత్ బ్లౌజ్. ఇది జైపూర్ కాటన్ అండి, జైపూర్లో light weight cotton, 650 free shipping. ఈ శారీస్ 1099 సేల్ చేసిన ప్యూర్ కంచి కాటన్ అండి. ఒక చిన్న వీవింగ్ మిస్టేక్, అంటే ఇదేనండి డిఫెక్ట్ ఏంటంటే ఒక పోగు పోయింది. ఇది వాష్ చేస్తే దగ్గరకు వచ్చేస్తుంది థ్రెడ్ అనేది. రిచ్ పళ్ళు వీవింగ్ వచ్చిన శారీ అండి. 1099 అంటే 1100 సేల్ చేసిన మోడలు. ఇలా స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉండడం వలన కాస్ట్ 950 ఫ్రీ షిప్పింగ్ అండి, 950 ఫ్రీ షిప్పింగ్. ఇప్పుడు మనం చూసే శారీస్ ప్యూర్ జామ్దాని అండి. ప్యూర్ జామ్దానీలో ఒక స్మాల్ వీవింగ్ మిస్టేక్, చిన్న హోల్ వచ్చింది ఈ శారీకి. 1400, 1450 సేల్ చేసిన టూ టైప్స్ ఉన్నాయండి. ఈ శారీ ఏ శారీ అయినా కానీ మనకి 1200 ఫ్రీ షిప్పింగ్ అండి. డ్యామేజ్ ఉండడం వల్ల ఒక చిన్న హోల్ ఉంది అంతేను, స్మాల్ డ్యామేజ్ అండి. ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. అలానే జామ్దానీలో ఇదొక డిజైన్ అండి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. శారీ ఓవరాల్గా ఇలా ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుందండి. జామ్దాని వీవింగ్ కలర్ చాలా నైస్గా ఉంది. ఈ శారీలో మనకి డ్యామేజ్ అనేది చూపిస్తానండి, కాస్ట్లీ శారీ కదా. ఇదండి వీవింగ్ మిస్టేక్, ఇలా వచ్చిందండి, ఇలా వచ్చింది. ఇది లోపలికి వెళ్తుంది, లోపల పార్ట్కి వెళ్తుంది వేర్ చేసినప్పుడు. ఇది వచ్చేసి మనకి 1450 సేల్ చేసిన జామ్దాని అండి. చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. మీకు క్లాత్ ఓపెన్ చేసినప్పుడే చాలా అర్థమవుతుంది ఎంత క్లాస్గా ఉందో డిజైన్. పళ్ళు డిఫరెంట్ వీవింగ్ వస్తుందండి, రిచ్ పళ్ళు, without blouse, Jamdani without blouse అండి. 1200 ఫ్రీ షిప్పింగ్. ఈ శారీ కూడా స్మాల్ వీవింగ్ మిస్టేక్ అండి. ఇది కూడా ప్యూర్ జామ్దాని వితౌట్ బ్లౌజ్ అండి. ఈ శారీలో కూడా చూపిస్తాను. ఇది పళ్ళు పార్ట్ అండి. శారీ స్టార్టింగ్ నుంచే వీవింగ్ అనేది వస్తుంది. ఇట్లా మనకి ఇక్కత్ స్టైల్ డిజైన్ తోటి వీవింగ్ వచ్చిందండి. ఇవేంటంటే స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉండడం వల్ల మనము ఈ కాస్ట్లో పెట్టాము. శారీ ఓవరాల్గా డిజైన్ అయితే చాలా బాగుందండి. ఈ శారీకి ప్రాబ్లం ఏంటంటే ఇదండి, బోర్డర్లో ఎడ్జ్న కొంచెం ఇలా వచ్చింది వీవింగ్ కొంచెం గ్యాప్ తోటి వచ్చిందండి. ఇదే ప్రాబ్లం, ఇంకేం లేదు. ఇది ప్రాబ్లం ఇలా వచ్చింది. ఇలా ఉండడం వల్ల మనకి 1450 సేల్ చేసిన మోడల్ అండి. ఈ డ్యామేజ్ ఉండడం వల్ల 1200 ఫ్రీ షిప్పింగ్ అండి. Pure Jamdani without blouse sari.